ఈసార లేదే మారయని అందరికి నమస్కారము ఈరోజు రుగ్గుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో కొన్ని వింగ్స్లు ఏర్పాటు చేసే దానికోసము సుమారు పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో ఈరోజు పునాది రాయి వేసుకొని రోజు నుంచి పన్ను పనులు మొదలైతాయి కాబట్టి హాస్పిటల్ కొంత ఇంప్రూవ్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయాలనే దానిలో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు హాస్పిటల్ నుంచి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆసుపత్రి పరిస్థితి మొన్న మరుగుదొడ్డు కానీ కొన్ని వెంటనే చేయాల్సిన పనులు ఉన్నాయనే ఒక ఉద్దేశంతో పద్నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు పనులు మంజూరు చేయడం జరిగింది దాంట్లో భాగంగా టెండర్ అయిపోయి కొంతకాలం అయినప్పటికీ కూడా మనం వెంటనే మొదలుపెట్టి మరి త్వరగా ఈ హాస్పిటల్ చేయమని చెప్పి వారు ఇంజనీర్లను కాంట్రాక్టర్లను కోల్పోవడం జరిగింది కాబట్టి అత్యంత త్వరలోనే మన యుద్ధ ప్రాతిపదికమైన యొక్క హాస్పిటల్ అభివృద్ధిని ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే వింగ్స్ ఏర్పాటు చేయాలని అదే మాదిరిగా మన ఆసుపత్రిలో మరుగుదొడ్లు చాలా అనుమాన పరిస్థితులు ఉన్నాయి వెంటనే పాతదాంట్లో ఉండబడిన మరుగుదొడ్లను వెంటనే మరపరి చేసి వెంటనే వెంటనే పూర్తి చేయాలని మరి వెంటనే ప్రజలకు ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది ఒకే మరుగుదొడ్లే ఆడవారు మగవారు పోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వెంటనే మరుగుదొడ్లను కంప్లీట్ చేసి అత్యంత త్వరగా దీన్ని తయారు చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే మొదలుపెట్టి చేయాల్సిన కోరుకుంటా అంతే కదా వీటిని గురించి ఆల్రెడీ ఒక కృష్ణబాబు గారితో ఒక సెక్రటరీగా ఉండేటప్పుడు మాట్లాడడం జరిగింది ఇక్కడ నుంచి రిపోర్ట్ తెప్పించినారు నేను మళ్ళీ పరీక్ష చేసి ఇక్కడ ఉండే కొరతలన్నీ తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను అందులో భాగంగానే ఇక్కడ కొన్ని స్ట్రక్చర్లు లేకుండా ఉన్నాయి వీల్ కుర్చీలు లేకుండా ఉన్నాయి కొన్ని కుర్చీలు లేకుండా ఉన్నాయి మన బెడ్షీట్లు లేకుండా ఉన్నాయి వీటన్నిటికి సంబంధించి ఒక వారం పది రోజుల్లో ఒక డోనర్లతో మాట్లాడినాం డోనర్లతో పిలిపించి ఒక పది తోపుడు కుర్చీలు అది పది స్ట్రక్చర్సు ఈ ఒక వంద కుర్చీలు ఈ మాదిరిగా పొద్దుటూరు ప్రజలందరూ డొనేట్ చేయడం జరిగింది అన్ని ఒక వారం రోజుల రూపంలో అవన్నీ తీసుకొని వచ్చి పొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ డొనేషన్ కూడా విడిపించి కూడా వారికి కూడా సన్మానం చేసి అవన్నీ కూడా ఆసుపత్రికి అందజేయడం జరుగుతుంది వెంటనే త్వరలోనే ఇక్కడ ఉండబడిన స్టాఫ్ను నర్సెస్ తక్కువ ఉన్నారు ఇప్పుడు ఫుల్ అందరూ డాక్టర్లు అందరూ ఉన్నారనుకుంటాను ఆ స్టాఫ్ నర్సులు కావాలని గతంలో ఇక్కడ పనిచేసిన కలెక్టర్గా పనిచేసిన కృష్ణబాబు గారు సెక్రటరీగా ఉన్నప్పుడు పోయి కలిసి మాట్లాడడం జరిగింది రిపోర్ట్ కూడా తెప్పించుకున్నాడు త్వరలోనే వాటిని ఆ కూడా భర్తీ చేస్తాం Haydi <laughs> be <laughs> <laughs> <laughs>